కానీ మేడం, ఈ వానాకాలం అనగానే లేకుంటే చలికాలం అనగానే వెంటనే కూడా వేడివేడిగా ఏదో కొంచెం తిందామని చెప్పి ఈ బజ్జీలు కానీ పకోడీలు కానీ ఇట్లాంటివన్నీ తింటూ ఉంటారు.
అవును. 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 అవును.
అసలు ఇలాంటివి తినడం ఎంతవరకు సమంజసం అంటారు అసలు?
చలికాలంలో యూజువల్‌గా ఈ బజ్జీలని వేడివేడిగా ఉండాలని మిర్చి బజ్జీలు ఇవన్నీ పకోడీలు అవన్నీ తింటారు. అంటే ఆ చలికి మనకి తినాలి అని అనిపిస్తుంది.
ఓకే.
బాడీ వేడిగా ఏదైనా తింటే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే ఈ పకోడీలు, బజ్జీలు ఏదైతే బేస్ మెటీరియల్ శనగపిండితో చేస్తారో అది శరీరానికి పడదు.
ఓకే. అజీర్తి చేస్తున్నారు.
అజీర్తి చేస్తుంది. కొంతమందికి విపరీతమైన గ్యాస్ ఫామ్ అయ్యి బ్లోటింగ్ అది ఫామ్ అవుతుంది. సో తినాలి అనుకునే వాళ్ళు ప్రతిరోజు కాకుండా ఒక వారానికి 2 రోజులు, వారానికి ఒక రోజు అలా తింటే వాళ్ళని ఇబ్బంది పెట్టదు. అపథ్యం అనేది ఎప్పుడూ చేస్తే అది ఇబ్బంది అవుతుంది. అపథ్యం ఎప్పుడో ఒకసారి చేస్తే అది పెద్ద ఇబ్బంది పెట్టదు. అలా అలా వాళ్ళు తిని పకోడీలు అవి తిని శనగపిండితో బేస్ మెటీరియల్ ఉన్నవి తింటే గ్యాస్ ఫామ్ అయిన వాళ్ళు ఒక చిన్న ఇంట్లో చిట్కా చేసుకుంటే అది తగ్గిపోతుంది. అలా అని రోజు తినమని కాదు పకోడీలు, బజ్జీలు. మామూలుగా ఏంటంటే ఆ ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళలో మంచినీళ్ళు గ్లాస్ తీసుకొని అందులో ఒక అర చెంచా జీలకర్ర, ఒక అర చెంచా వాము, చిటికెడు సొంటి పొడి, చిటికెడు సైంధవ లవణం ఇవి వేసి బాగా మరిగించి ఆ నీళ్లు సగమైన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటుంటే ఆ బ్లోటింగ్ అనేది తగ్గుతుంది.